హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. సో ఇప్పుడే నోముకి అయితే వెళ్ళొచ్చానండి, అందుకే బొట్టు అవి అలా పెట్టేశారనమాట. సో వీళ్ళు ఏమి ఇచ్చారో అన్నీ కూడా చూపిస్తాను. ఇంకా వంట చేయాలి. ఇదిగోండి, ఈరోజైతే మా హస్బెండ్ నాకు చాలా పెద్ద హెల్ప్ చేస్తారనమాట. బియ్యం కడిగి పెట్టారు. ఇంకా వచ్చిన తర్వాత నీళ్ళు వేసుకుని కుక్కర్ పెట్టాను. ఆ కడగడం ఎందుకంటే ఆ కడిగే టైం సేవ్ అవుతుందని చెప్తున్నారు అనమాట. ఇంకా టైం అయితే ఇప్పుడు 12 అవుతుందండి దగ్గర దగ్గర. సో ఇదిగోండి బీన్స్ ఉన్నాయి, బీన్స్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. బీన్స్ టొమాటో వేసి కర్రీ అయితే చేస్తాను. మొత్తం కూడా షేర్ చేస్తాను. అసలు మార్నింగ్ నుండి వ్లాగ్ ఏం జరిగింది ఏంటి అనేది అయితే చూద్దాము, పదండి.
మార్నింగ్ మార్నింగే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ వీడియోలో మీతో చాలా విషయాలు షేర్ చేసుకుంటాను. ఈవినింగ్ వరకు కూడా వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఇంకా నిద్ర లేచిన తర్వాత బ్రష్ అది చేసేసుకుని పిల్లలకు కూడా చేసేసాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసి ప్యాన్ పెట్టేశాను, ఇడ్లీ పిండి ఉందండి. ఇంకా ఇవాళ టిఫిన్ కోసం అయితే మినపట్లు వేసేద్దాం అనుకుంటున్నాను. పిండిలో సాల్ట్ కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంకా ప్యాన్ పెట్టేసి ఇదిగోండి పిండి ఒకసారి మంచిగా కలిపేసి ఇంకా అట్లయితే వేసేస్తున్నానండి. మా పిల్లలు అయితే ఇంకా ఆడుతున్నారు బయట. సమ్మర్ హాలిడేస్ అయిపో వస్తున్నాయి కదా, ఇంట్లో అయితే చాలా పని ఉందండి. అసలు ఏంటో ఫుల్ బద్ధకం వచ్చేస్తుంది అనమాట మార్నింగ్ టైమ్స్లో. ఇంకా అయినా తప్పదు కదా, చేసుకోవాల్సిందే. ఈ అట్టు స్టవ్ పైన పెట్టేసి మిగతా పని అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ లోపు పిల్లలకి ఆకలి వేస్తుంది కదా, వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనేసి. ఒక్కొక్కసారి అయితే పిల్లలు బాగా లేట్గా లేస్తున్నారండి. ఇంకప్పుడు వాళ్ళకి టిఫిన్ పెట్టట్లేదు అనమాట, డైరెక్ట్గా లంచే పెట్టేస్తున్నాను. ఈరోజు కొంచెం బాగానే లేచారని చెప్పేసి ఇక్కడైతే నేను అట్లు వేస్తున్నాను అంతే. ఈ మినపట్ల మీద ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని అట్లు వేడివేడిగా వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే పిల్లలు కారం తినరు కదండి, అందుకనేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏం వేసినా తినరు. ఇంకా ప్లెయిన్గానే వేసేసాను అనమాట. ఇంకా బెడ్రూమ్లోకి వచ్చి చూస్తే ఈ మంచం ఎలా పడితే అలా ఉంది. ఇదంతా కూడా మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి. మా పిల్లలైతే ఇంకా అక్కర్లేని వస్తువులన్నీ తెచ్చేసి అలా పెట్టేసి ఆడేసుకుంటున్నారు. ఇంట్లో ఉన్న దువ్వెనలు, గ్లాసులు ఇవన్నీ కూడా పేర్చేస్తుంది శ్రీయాంశి పాప. వాటితో కూడా ఏం ఆడేస్తుందో మరి. ఇంకా అవన్నీ కూడా తీసుకుని సర్దుకుని తర్వాత ఇదిగోండి పక్క అయితే పై పైన అయితే వేసేస్తున్నాను. ఈరోజు పని ఫాస్ట్గా చేసుకోవాలండి, కొంచెం పని ఉంది. అందుకనేసి ఇంకా గబగబా ముందైతే ఈ దుప్పట్లు అవి మడతలు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అందరూ కలిసి హెల్ప్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది కదా, నేను ఒక్కదాన్నే చేస్తే అవ్వదు, రోజంతా ఏదో ఒక పనే సరిపోతుంది అనిపిస్తూ ఉంటుంది అనమాట. మళ్ళీ టైం టు టైం వీడియోస్ పెట్టుకోవాలి కదా, ఇంకా తప్పదు, ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా చేసుకోవడమే నోరు మూసుకుని. ఇంకా మొత్తం పక్కంతా తీసి వేయట్లేదు, ఇంకా జస్ట్ ఇలా వేసేస్తున్నాను అనమాట. చెప్పాను కదా కొంచెం ఎక్కువగానే ఉంది పని ఈరోజు, ఇంకా బయటికి కూడా వెళ్ళాలి నేను. మార్నింగ్ అదేంటో కానీ 7:30 8 అవుతుంటే ఫుల్ ఎండ వచ్చేస్తుందండి. ఒక 4 రోజుల నుండి ఎండ అయితే మరీ ఎక్కువ అయిపోయింది అనమాట. 4-5 రోజుల నుండి. మొన్న మధ్యన వర్షాలు పడ్డాయి కదండి, అమ్మయ్య అనుకున్నానో లేదో అలా మళ్ళీ ఎండలు ఎక్కువైపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది. గుమ్మంలోకి వెళ్ళాలన్నా సరే ఇంక ఎండ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలానే ఇంకా పక్క సర్దేశానండి. సర్దేసి ఇంకా డోర్స్ కూడా తెరిచేస్తున్నాను. ఈ రూమ్లో అయితే ఫుల్ పెయింట్స్ అవి పోయాయి. మా పిల్లలు కొంచెం గీకేశారు, కొంచెం ఇంకా వాటంతట అవే పాడైపోయాయి. పిల్లలు ఎక్కువగా పాడు చేసేసారండి.
అండ్ అయినా కాకపోయినా ఆ పెయింట్స్ ఆయన కూడా కొంచెం చీట్ చేశారనమాట మమ్మల్ని. ఎందుకంటే ఆల్టెక్ పెట్టించింది ఊడిపోయింది ఒక గోడ మీద. ఇంకా మేమే వేసుకుందాం పెయింట్స్ అనుకుంటూ అనుకుంటూ అలా నెగ్లెక్ట్ చేస్తున్నాము. పెయింట్ డబ్బా తెచ్చుకుని అయితే అవి వేసుకోవాలి, పెయింట్లు వేసుకోవాలి. ఈ లోపు ఈ పాప వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి అండి. పిన్ని జడ అంటే అంటూ పైకి వచ్చిందనమాట. సరే అని చెప్పేసి దానికి జడ వేస్తున్నాను. దీనికి జడ వేస్తుంటే నాకు శ్రీయాంశి పాప గుర్తొచ్చింది. శ్రీయాంశి పాపకి లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడంటే గుండె చేయించేసాం కానీ ఒక 1 ఇయర్ బ్యాక్ అలాగా దానికి అసలే స్కూల్కి వెళ్ళడం కొత్త, ఇంకా బుడ్డి బుడ్డి పిలకలు వేసేదాన్ని రిబ్బన్స్ తోటి. ఇంకా మార్నింగ్ లేవడంతోనే పాపం ఫాస్ట్గా లేపేయాల్సి వచ్చేది. ఇంకొక హాఫ్ అన్ అవర్ కూడా ఫాస్ట్గా లేపేసి దానికైతే రిబ్బన్స్ పెట్టి జడలు వేసేదాన్ని అనమాట. ఈ పాపకు కూడా చిన్న జుట్టు చూస్తే అదే గుర్తొచ్చింది నాకు. ఇంకా ఈ గుండు చేయించేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అయితే క్రాఫ్ వచ్చింది, చిన్న చిన్న పిలకల్లాగా అందుతున్నాయి అనమాట. మళ్ళీ ఇంకా టైం పడుతుందిలేండి, ఒక 6 months 5 months పట్టచ్చేమో, 4 months. మరి ఎంత ఫాస్ట్గా వస్తుందో నాకైతే తెలియదు. కానీ రిబ్బన్స్ రావడానికి చిన్న చిన్న పిలకలైనా వాళ్ళకి రిబ్బన్స్ కట్టేయమంటారు వాళ్ళ మేడం అయితే మాత్రం. ఇంకా దుప్పట్లు అయితే ఇంకా బాగాలేవండి, ఉతకాలని చెప్పేసి బయటకు తీసుకొచ్చి ఇదిగో ఇలా సర్ఫ్లో పెట్టేసి కాసేపు ఉంచేసి ఉతికానా చచ్చానండి నిజంగా, గుండెల్లో పట్టేసినట్టు అయిపోయింది అనమాట. ఎందుకంటే మామూలుగానే ఈ దుప్పట్లు రగ్గులు కొంచెం బరువు ఎక్కువగా ఉంటాయి, అందులోనూ నీళ్ళల్లో ముంచి తీసేసరికి ఇంకా చచ్చిపోయినట్టు అయిపోయింది అనమాట. తర్వాత అక్కడ కొన్ని నైటీలు బట్టలు ఏవో ఉంటే అవి కూడా ఇంక ఇందులో అయితే పెట్టేస్తున్నాను. మాకు ఎండాకాలం వాటర్ ప్రాబ్లం వల్ల ఇంకా ఎక్కువైపోతూ ఉంటుందండి. అంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఉండదు, మిషన్లోకి ఎక్కువ అనమాట. వాటర్ ఇలా గొట్టం పెట్టే పట్టుకుంటూ ఉంటాము. సో వాటర్ పట్టుకోవడానికి కొంచెం ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఇంకా అది ఆ పని కూడా చేసేసుకుని స్నానం చేసేసాను. తర్వాత ఎవరో అక్కడ నోమిస్తున్నారని చెప్పేసి అమ్మ చెప్పిందనమాట. అందుకనేసి ఇక్కడికైతే వచ్చానండి. ఇక్కడ వీళ్ళు పసుపు కుంకుమ ఇవన్నీ నోము అయితే చేసుకుంటున్నారు అనమాట. కైలాస గౌరీ నోము అంటారు కదండి, ఆ నోము చేసుకుంటున్నారు. సో ఇక్కడ తీసుకుంటున్నానండి నోము. ఇంకా అమ్మ అయితే తీసుకుందండి ముందు. అమ్మ తీసుకున్న తర్వాత నాకు కాల్ చేసింది అనమాట, ఫ్రీగానే ఉన్నావా ఒకసారి రా తీసుకెళ్తానని. అమ్మ ఇలాగ నన్ను బండి పైన తీసుకెళ్ళిపోయింది. ఇంకా ఫాస్ట్గానే వచ్చేసాను అనమాట. ఇలా వెళ్ళి అలా తీసుకుని వచ్చేసాను. నేను వెళ్ళేసరికి జనాలు కూడా లేరు ఎక్కువగా. ఒక్కొక్కసారి అయితే ముత్తైదువులు లైన్ ఉంటుంది, నేను వెళ్ళేసరికి అయిపోతుందండి. అందుకనేసి పెద్దగా జనాలు ఏం లేరనమాట. ఇంకా ఈవిడ పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత ఆవిడకి బొట్టు పెట్టేసి అక్షింతలు వేసేసి ఆశీర్వదించి ఇంకా తర్వాత ఇదిగోండి ఇవన్నీ కూడా ఒక కవర్లోకి వేసుకుని అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా వీళ్ళైతే అక్కడ నోముకి వెళ్ళినప్పుడు చక్కగా ఇలా పసుపు రాసి పారాని పెట్టారండి, చాలా బాగుంటుంది.
నోముకి వెళ్ళొచ్చానని చెప్పాను కదండి, వాళ్ళు ఏమి ఇచ్చారో చూపిస్తాను. ఒక డ్రింక్ బాటిల్ అయితే ఇచ్చారండి, ఫ్యాంటా చిన్నది. తర్వాత ఇదిగో సన్నజాజి పూలు ఇచ్చారు, మంచి వాసన వస్తున్నాయి. నాకు సన్నజాజి పూలు మల్లెపూలు అంటే చాలా ఇష్టం. బాగానే పెట్టుకున్నానా?
తర్వాత ఇదిగోండి పసుపు కుంకుమ, ఈ పొట్లాలు రెండు కూడా పసుపు కుంకుమ పొట్లాలు అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ పీస్ ఇచ్చారు. ఇంకా ఒక మ్యాంగో కూడా ఇచ్చారండి. ఇదిగోండి ఇటు పక్కన ఉంది మ్యాంగో, తమలపాకు,
మ్యాంగో తీసే.
మ్యాంగో తమలపాకు ఒక్క ఇవి ఉంటాయి కదండి, అవి కూడా ఇచ్చారనమాట. సో ఇంకా ఇప్పుడు వంట చేసుకోవాలి. 12 అవుతుంది దగ్గర దగ్గర టైం. ఇందాకే వచ్చేసాను నోము నుండి, ఒక 1 అవర్ అవుతుంది. బట్ ఇప్పుడే వంటింట్లోకి అయితే వచ్చాను అనమాట. ఓకే.
నా మొహం ఏం పట్టించుకోకండి, పిచ్చిదాల్లా ఉంది. నేను ఏం రెడీ అవ్వలేదు, ఇంక ఇంట్లో ఉన్నట్టుండే వెళ్ళిపోయాను అనమాట. ఇంక అమ్మ కాల్ చేసింది కదా అనేసి అలా నేను హోమ్ తీసుకుని ఇంక ఇంటికి అయితే వచ్చేసాను. తర్వాత వెంటనే బీన్స్ కర్రీ ప్రిపేర్ చేద్దామని అయితే అనుకుని చేసేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా తర్వాత దీంట్లోకి కొంచెం టొమాటో ముక్కలు కూడా వేసేసుకుని లైట్గా పసుపు వేసేసి మంచిగా కారం కూడా సరిపడినంత వేసేసి బాగా మగ్గనిచ్చేసానండి. నాకు బీన్స్ కర్రీ అంటే చాలా ఇష్టము చిన్నప్పటి నుండి కూడా. అలా అని చెప్పేసి పెద్ద పెద్దగా ఆర్భాటంగా నేను ఏమీ చెయ్యను, ఇలా సింపుల్గా చేసుకుంటాను అనమాట. ఉల్లిపాయ టొమాటో వేసేసి కొంచెం పసుపు కారం అన్నీ వేసి కరివేపాకు బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇదిగో ఇలా బీన్స్ కూడా వేసేసి ఇప్పుడు ఆ బీన్స్లోకి అయితే సాల్ట్ కూడా సరిపడినంత వేసేసి ఒకసారి ఉడికించేసుకుంటాను. ఒక్కొక్కసారి ఉడకదండి, టైం పడుతుంది. అప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుంటే ఇంకా బాగా ఉడికిపోతుంది. ఆల్రెడీ ఉడికించిన బీన్సే కాబట్టి 1-2 విజిల్స్ వస్తే సరిపోతుంది. సో దీంట్లోకి నేను ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ధనియాల పొడి లేదు అందుకనేసి కొన్ని ధనియాలని బ్లెండర్లో వేసి ఇంకా ఇలా మిక్సీ అయితే అదే బ్లెండ్ చేసేస్తున్నానండి. కొన్ని ధనియాలైనా సరే మంచిగా ఫైన్గానే వచ్చింది, ఎక్కువసేపు చేయలేదు కూడా. ఇంకా ఈ కూరలోకి అయితే ఇదిగోండి ధనియాల పొడి వేసేసి ఒకసారి కుక్కర్ విజిల్ అయితే పెట్టానండి. ఒక విజిల్ రానిచ్చేసాను, మంచిగా కుక్ అయిపోయింది అనమాట. టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఇది ఎక్కువ కుక్ అయితే బాగుంటుంది టేస్ట్, లేదంటే టేస్ట్ అంతా పోతుంది. అండ్ ఈవినింగ్ టైంలో అయితే అలా గోదావరి దగ్గరికి వచ్చామండి. అత్త వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసరికి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయి ఉంటారు హైదరాబాద్. సో వాళ్ళు ఉన్నది ఎక్కువ లేరు, ఒక 3-4 డేస్ ఉన్నారు అంతే. ఇంకా వాళ్ళతో అయితే ఇలాగా గోదావరికి అయితే వచ్చామండి. చాలా బాగుంది. మేమైతే రాజమండ్రిలోనే ఉంటాం కానీ అస్తమాటు ఇలా స్నానాలకు వెళ్ళడం కానీ ఈ సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుండి ఏమీ లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. That corona కేసులు అంటున్నారు కదా, మళ్ళీ స్టార్ట్ అయింది అంటున్నారు. కాకపోతే ఇంకా ఆ రోజు మేము అదేం పట్టించుకోలేదు. చాలా ప్రశాంతంగా అయితే మేము గోదావరిలో చాలాసేపు స్నానం చేసాము, ఎంజాయ్ చేసాము. శ్రీయాంశి పాప కూడా మంచిగా ఆడుకుందనమాట. ఇంకా మా ఆశ్రిత్ బాబు కూడా ఫుల్గా ఆడుకున్నాడు. గోదావరిలో హాయిగా పడుకున్నామండి కాసేపు అయితే. చాలా రిలాక్సింగ్గా అనిపించింది. చాలామంది చిన్నపిల్లలు ఆడుతున్నారు, బోల్డ్ మంది గుర్తుపట్టారు. ఈ సమ్మర్కి అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తే హ్యాపీగానే ఉంటుంది. కానీ ఏంటో ఈ 2-3 రోజులుగా మళ్ళీ కరోనా కరోనా అని ఎక్కువగా వింటున్నాము. చాలా భయం వేస్తుందండి. ఎందుకు అంటే లాస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు అసలు అమాయకులు, చిన్నపిల్లలు, ఏజ్ చాలా తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఊరికనే పోయారు, అసలు ఎలాంటి రోగం లేని హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా పోయారు. సో అది రాకుండా ఉంటేనే బెటర్. ఫైనాన్షియల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అందరూ కూడా, వర్క్ లేక. అది ఇంకా హౌస్ అరెస్ట్ అయిపోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. రోజు రోజు భయం పడుతూ బతకాలి, రొంపొచ్చినా దగ్గొచ్చినా తుమ్మొచ్చినా భయపడాలి. ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే అసలు ఈ ప్రపంచం ఎందుకు ఇలా అయిపోతుందో కూడా అర్థం కాదు. నాకు అమ్మ వాళ్ళు కూడా చెప్పారు, వాళ్ళ కళ్ళ ముందే ఇలా ఇంజెక్షన్ వేసి అప్పటిదాకా మాట్లాడేవారు కూడా ఇంజెక్షన్ వేయగానే చనిపోయేవారంట. ఇంకా బెడ్స్ ఖాళీ అవ్వడానికి అలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా చూసాము. ఇంకా మళ్ళీ ముష్టి కరోనా రాకుండా ఉంటేనే బెటర్, మనందరం హ్యాపీగా ఉంటే బాగుంటుంది. నేనైతే ఇలా కోరుకుంటున్నానండి. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ ఆకలేసింది, అందుకే అందరం ఇలాగ బజ్జీలు తెచ్చుకొని తినేసాం. Bye bye.